సో హాయ్ హలో ఫ్రెండ్స్, మనం ఇవాళ మిల్ మేకర్ కర్రీ అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగా దానికోసం మిల్ మేకర్ని తీసుకోండి. ఆ తర్వాత ఆనియన్, కొత్తిమీర, టమాటా, సో పచ్చిమిర్చి, ఉల్లాకు ఇలాంటివన్నీ మంచిగా కడిగి కట్ చేసి అయితే పెట్టేసుకోండి. సో ఆ తర్వాత మీరైతే కొత్తిమీర, పుదీనాను కూడా రెడీ చేసి అయితే పెట్టేసుకోండి. సో కొత్తిమీర, పుదీనా అనేది చాలా టేస్ట్ అయితే ఇస్తుంది. వీటిని అయితే పక్కా వేయాల్సి ఉంటుందండి. మీరు వీటిని అయితే అస్సలే మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసేసుకొని వాటర్ని హీట్ చేసుకున్న తర్వాత ఏవైతే మన మిల్ మేకర్ ఉన్నాయో వాటిని ఆ వాటర్ ఎక్కువ బాగా మసిలిన తర్వాత వీటిని ఆ మిల్ మేకర్ని అందులో వేసేసుకొని ఒక్కసారి తీసేసి చూడండి, ఒక స్ట్రైనర్ తీసుకొని దాంట్లో వేసేసి ఆ వాటర్ని అంతా తీసేసి ఇలా ఒత్తేసుకోండి. ఏమైనా వాటర్ ఉంటే కూడా మొత్తం వెళ్ళిపోతుందండి. జస్ట్ అలా వేయగానే ఇలా మెత్తపడిపోతాయి, చాలాసేపు ఉంచాల్సిన పని కూడా లేదు. సో చూడండి ఎలా అయిపోయాయో, మొత్తం వాటర్ అంతా తీసేసామండి. ఒకసారి ఇలా ఒక స్పూన్ తీసుకొని దీన్ని ఇలా ప్రెస్ చేస్తే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతాయి. సో ఇలా చేయడం మాత్రం పక్కా కంపల్సరీ అండి. చూడండి, వాటర్ మొత్తం తీసేసిన తర్వాత వాటిని ఒక గిన్నెలో తీసుకొని దానిపైన కారం వేసేసుకోండి. చూడండి, మనం ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తున్నాం కదా, నేను ఎలా అయితే చెప్పానో అలానే మీరు ఇవన్నీ వేసుకోండి. కారం వేసిన తర్వాత సో దానికి తగినంత మీరు ఎన్ని అయితే తీసుకుంటారో, నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. దానికి సరిపడంత ఉప్పు వేసాను, దానికి సరిపడినంత పసుపు కూడా వేసాను. ఆ తర్వాత కొద్దిగా అల్లం వేసి, ఆ తర్వాత కొద్దిగా దా మన ధనియాల పొడి ఉంటుంది కదా, ఆ ధనియాల పొడి కూడా చల్లేసుకోండి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పెరుగు కూడా వేసేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసుకోనండి. సో ఇలా కలిపితే మనకు ఈ మసాలా అనేది ఆ మనకు ఏదైతే మిల్ మేకర్ ఉందో వాటికి బాగా పట్టి మనకు టేస్ట్ అనేది సూపర్ సూపర్ టేస్టీ అయితే ఇస్తుంది. ఇలా చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. చాలామంది డైరెక్ట్గా వేస్తారు, అలా వేస్తే అసలు టేస్టే ఉండదండి. ఇలా మీరు ఇలా మసాలాని మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని వీటిని కలిపేసేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టేసి దాంట్లో ఒకటి నుంచి రెండు స్పూన్ల ఆయిల్ పోసేసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ కూడా అందులో వేసేసుకోండి. సో ఆనియన్ కొద్దిగా గోలాలండి, కొద్దిగా గోలాలి. చూడండి, మనకు ఆ కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్ పైన వాటిని బాగా వేయించుకోండి. సో చూడండి, మనకు ఆయిల్ అనేది ఎలా మనకు వస్తుందో. ఇలా ఆయిల్ వచ్చినప్పుడు ఈ ఆనియన్ తీసుకొని ఒక చిన్న మిక్సీ గార్ మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఎలా చెప్తున్నానో అలానే మీరు కూడా ఫాలో కండి. ఆల్రెడీ కోసి పెట్టుకున్న టమాటోలను కూడా అదే ఆయిల్లో కొద్దిసేపు వేయించేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం ఏదైతే ప్రాసెస్ని ఫాలో అవుతున్నామో అలా చేస్తేనే మీకు మిల్ మేకర్ కర్రీ అనేది మంచి టేస్టీగా వస్తుందండి. సో అలా కొద్దిగా మనకు నూనెలో గోలించాక టమాటాలను మనం ఆల్రెడీ కట్ చేసుకున్న మిర్చి కూడా ఉంది కదా, దాంట్లో కూడా వేసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత దగ్గరికి వచ్చేసిందో టమాటో. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఈ మిశ్రమాన్ని కూడా మీరు అందులో మిక్సీలో వేసేసుకోండి.
ఇప్పుడు ఒక రెండు యాలకులు, ఒక రెండు లవంగాలు కూడా మన ఏదైతే మిశ్రమం ఉందో దాంట్లో వేసేసుకొని మళ్ళీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు కూడా అందులో పోసేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసుకోండి. సో చూడండి ఇక్కడ మనం ఎలా ఫాలో అయ్యామో అలా తర్వాత దాన్ని మిక్సీ పట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనకు మీరైతే ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలండి. అదే మనకు మసాలా గ్రేవీ. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ కూడా పోసేసుకోండి. ఒక రెండు లవంగాలు అయితే వేసుకున్నామండి. ఇప్పుడు ఏదైతే మనము ఆల్రెడీ మిక్సీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి మనము మిల్ మేకర్ని, సో ఆ మిల్ మేకర్ని ఈ ఆయిల్లో వేసుకొని మంచిగా గోలించుకోండి. లో ఫ్లేమ్ మీద గోలించుకోండి, ఎందుకంటే మిల్ మేకరు గిన్నెకు అంటుకునే అంటుకుంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా లో ఫ్లేమ్ మీద మీరు వీటిని అయితే వేయించుకోవాలి. అప్పుడు మాత్రం సూపర్ సూపర్ టేస్టీ అయితే వస్తుందండి. ఇప్పుడు ఆల్రెడీ మనం అయితే ఒక మసాలా అయితే పట్టేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మసాలాని ఈ మిల్ మేకర్లో కొద్దిగా గోలిన తర్వాత అందులో వేసేసుకోండి. ఇదే మనకు సూపర్ టేస్టీగా ఉండే సీక్రెట్ రెసిపీ, సీక్రెట్ గ్రేవీ అండి. ఇక్కడే చాలామంది మిస్టేక్ చేస్తారు, మొత్తం స్పాయిల్ అయిపోతుంది కర్రీ అనేది. ఇలా చేసుకొని ఒక్కసారి మిల్ మేకర్ కర్రీ చూడండి. మమ్మీ నాకు అస్సలు మిల్ మేకర్ అంటే ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా చాలా చాలా బాగుంది అని దీనికి స్టార్ ర్యాంక్ ఇచ్చేది సూపర్ సూపర్గా ఉందని అందరూ తింటారండి. మీకు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా దీన్ని అయితే రెడీ చేసి పెట్టేసేయండి. చాలా చాలా మీకైతే హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ అయితే వాళ్ళు ఇస్తారు. పక్కాగా మనం ఏదైతే ఫాలో అయ్యామో అలా తయారు చేసుకోండి. సో ఇలా సూప్ అందులో వేసిన తర్వాత మనకి ఏదైతే మసాలా అందులో వేసిన తర్వాత కొద్దిగా పుదీనా కూడా అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. చూడండి ఒకసారి, ఇదంతా మీరు చేసేటప్పుడు లో ఫ్లేమ్ మీదనే మొత్తం చేయాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. లేకపోతే మొత్తం కర్రీ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి కొద్దిగా దగ్గరికి అయిపోయింది కదా కర్రీ అనేది. చూడండి మనం వేసిన ఏవైతే మనకు పుదీనా కొత్తిమీర ఉన్నాయో దగ్గరికి వచ్చేసాయంటే మన కూర కూడా బాగా మనకు దగ్గర పడ్డట్టండి. ఇప్పుడు ఒక్కసారి ఒక మిల్ మేకర్ని తీసుకొని ఇలా ఒత్తి చూడండి, ఇలా విరిగిపోవాలండి. సో మన మసాలా మొత్తం అందులోకి ఇంకిపోయి బాగా దగ్గరకు అయ్యాయండి. చూడండి ఇప్పుడు అలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత కొద్దిగా గరం మసాలా అయితే వేసేసుకోండి. కొద్దిగా గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్ మీద మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే దాన్ని బాగా ఉడకనివ్వండి. చూడండి మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలండి. స్టార్టింగ్లో ఇప్పుడు ఉన్నదానికి చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో మన గ్రేవీ అనేది. ఇలా గ్రేవీ అనేది చిక్కగా అయినప్పుడే మనం వేసిన మసాలాలన్నీ మనకు ఆ మిల్ మేకర్కి పట్టి మనం తింటానప్పుడు చాలా చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇక అంతేనండి, మనం దీన్ని సర్వ్ చేసుకొని రైస్లో కానీ పూరీలో కానీ చపాతీలో కానీ మీరు దేంట్లోకైనా దీన్ని అయితే వాడుకోవచ్చు, తినచ్చు. ప్రతి ఒక్క సూపర్ సూపర్ అని అయితే తింటారు. సో అంతేనండి, మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, ఇంట్లో ట్రై చేసి కామెంట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకే మర్చిపోకండి. ఓకే, ఉంటా మరి, బాయ్.